ఓ నియోజకవర్గంలో అమాత్యులు అడుగు పెట్టాలంటేనే తెగ ఆలోచిస్తున్నారట. ఎమ్మెల్యే ఆహ్వానించినా మంత్రులు రావడానికి జంకుతున్నారట. ఇందుకు ఓ రాజకీయ కారణం ఉందనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. ఉప్పు నిప్పులా ఉన్న నేతల మధ్య జోక్యం చేసుకోవడం కంటే కాస్త దూరంగా ఉండడమే మంచిదనుకుంటున్నారట ప్రభుత్వ పెద్దలు. సీనియర్ నేతతో పంచాయతీ మాకెందుకు అనుకునేవారు నియోజకవర్గ రాజకీయాల్లో తలదూర్చడానికి భయపడుతున్నారట. ఇంతకీ ఇరుగు పొరుగు నియోజకవర్గాల్లో పర్యటిస్తున్న మంత్రులు ఎందుకు ఆ నియోజకవర్గానికి ఆమడ దూరంలో ఉంటున్నారు? కండువా కప్పుకున్న ఎమ్మెల్యేను అక్కున చేర్చుకున్నట్టా లేనట్టా? జగిత్యాల కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్ అని చెరగని ముద్ర వేసుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జీవన్ రెడ్డికి ఊహించని పరిణామాలు ఎదురవుతున్నాయి. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను హస్తం పార్టీలో చేర్చుకోవడాన్ని జీవన్ రెడ్డి వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఆయనతో కలిసి పనిచేయడానికి ససేమిరా అంటుండడంతో రెండు వర్గాలుగా విడిపోయింది జగిత్యాల కాంగ్రెస్. ప్రస్తుతం ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా తయారైందట పరిస్థితి. జీవన్ రెడ్డి సీనియర్ నేత కావడంతో ఆయనతో సన్నిహితంగా ఉన్న వాళ్ళంతా ఎమ్మెల్యే సంజయ్ కుమార్కి దూరంగా ఉంటున్నారు. అందుకే జీవన్ రెడ్డిని కాదని కొంతమంది పార్టీ శ్రేణులు సంజయ్ కుమార్తో సఖ్యతగా మెదలడం లేదనే చర్చ జరుగుతోంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైనా ప్రారంభించాలన్నా, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయాలన్నా జగిత్యాలకు అమాత్యులు ఆమడ దూరం ఉంటున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే పొరుగు నియోజకవర్గమైన ధర్మపురి ఎమ్మెల్యే, జగిత్యాల జిల్లా అధ్యక్షుడైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సైతం జీవన్ రెడ్డి మాట జవదాటరు. అందుకే జీవన్ రెడ్డి పట్ల విధేయతను ప్రదర్శించే క్రమంలో లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని కలుపుకొని వెళ్లేందుకు సంకోచిస్తున్నారట. వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సైతం జీవన్ రెడ్డిని కాదని నియోజకవర్గంలో అడుగుపెట్టే పరిస్థితి లేదట. ధర్మపురి నియోజకవర్గంలో జరిగే ఏదో ఒక అభివృద్ధి పనులకు మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, కొండా సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరవగా వారంతా జగిత్యాలను టచ్ చేయకుండానే వెళ్లిపోతున్నారట. సంజయ్ కుమార్ని ఒంటరిని చేయడానికే జీవన్ రెడ్డి మంత్రులను అడుగు పెట్టకుండా చేస్తున్నారనే టాక్ జిల్లా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి మనిషిగానే ఎమ్మెల్యే సంజయ్కి ముద్రపడింది. సంజయ్ సైతం నియోజకవర్గ అభివృద్ధి నిధుల కోసం నేరుగా సీఎంనే సంప్రదించి నిధులను మంజూరు చేపించుకుంటున్నారట. దీంతో కాంగ్రెస్ కండువా కప్పుకున్న సంజయ్ని పార్టీ నాయకత్వం అక్కున చేర్చుకున్నట్లా లేనట్లా అనే చర్చ జగిత్యాల రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఇద్దరి మధ్య రాజీ కుదర్చడానికి ఎవరూ సాహసించలేకపోతున్నారట. దీంతో ఇద్దరి మధ్య అంతర్గత విభేదాలు కాస్త రచ్చకెక్కుతున్నాయి. ఇద్దరి నేతల వ్యవహారంతో స్వపక్షంలో విపక్షంలా మారింది పరిస్థితి. ఒకే జెండా కింద రాజకీయాలు సాగిస్తున్న జీవన్ రెడ్డి, సంజయ్ కుమార్ వీరిద్దరి చేతులు కలిసేంత వరకు జగిత్యాలలో మంత్రులు అడుగుపెట్టరనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇలా వీరిద్దరు ఎంతకాలమని కలవని రైలు పట్టాల్లా ఉంటారో చూడాలంటూ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నేతలు చర్చించుకుంటున్నారు. పార్టీ కోసమైనా ఇద్దరు కలుస్తారా లేక ఎప్పటికీ డిషుం డిషుం అనుకుంటూనే ఉంటారా అనేది చూడాలి.